2 నిమిషాలు నేను ఉండవుగా, 2 నిమిషాలు నేను ఉండవుగా.
ఆ? నేను ఎప్పుడే అటు వెళ్తున్నాను. వెళ్తానంటే గేటు పడిందని చెప్పి ఊరినే ఫోన్ చూస్తే నీ కాల్ ఉంది, లేకపోతే వెళ్ళిపోయేవాడిని.
ఆహా.
మావాడు 7:30కు వస్తా అన్నాడు, సర్లే అప్పుడు వద్దాలా అనుకొని.
ఆహా.
ఈ మనిషి చూసారా ఎంత లావు ఉన్నాడు, చెట్టు అట్టా ఎక్కుతాను.
ఎందుకు వచ్చాక పోతే పని అయిపోద్దని నేనే ఫోన్ చేశా.
మంచి పని చేసావు, లేకపోతే నేను వెళ్ళిపోయేవాడిని.
మన గురించి ఒకసారి చూస్తే ఆయన నమ్ముతారులే, నమ్మకపోతే ఏం చేస్తారు కానీ.
అక్కడ జామాల తోటకాడికి రమ్మంటావేమో.
4 గంటలకు వెళ్తాను, నువ్వు ఆ చీకట్లో ఆడొస్తావు.
పొద్దున్నే 4ంటికా?
తెల్లారి 4 గంటలకు లీడర్ పోయినా.
వాళ్ళ అమ్మాయికి అమ్మవారు వచ్చిందంటే
అదేలే, ఆయన చూస్తేనే తాగుతా తీసుకుంటానన్నా అంటే
ఇప్పుడు నేను మళ్ళీ ఆడిని తీసుకొచ్చి ఆడికి ఇవన్నీ ఆడి తెచ్చేది.
అందుకనే ఆ వీడియో తీసుకున్నావు.
లేదు లేదు, అందుకు కాదు, ఇది ఊరినే.
మనం నమ్మకం ఇచ్చినామంటే ఇక అది నమ్మకం మనం ఏడున్నా ఎత్తుకుంటారు.
నేను నా కోసం మా అప్పుడప్పుడు పద్దాక దొరకదుగా ఇలాంటి వీడియో, అందుకని <laughs> తీసుకుంటున్నా అంతే.
మనం ఎప్పుడు ఇచ్చినా క్వాలిటీనే ఇస్తా, క్వాలిటీనే చేస్తాం. కానీ ఎన్నిసార్లు రమ్మన్నా నీకేమైనా తేడా చేసినా?
లేదండి, నేను అందుకనే ఫోన్.
అందుకే నన్ను ఎత్తుకుంటూ వచ్చి వస్తుర్రు కాబట్టి నేను అసలు.